కేర్ అండ్ క్యూర్ వర్మకళ చికిత్సా కేంద్రం ఇప్పుడు మన ప్రొద్దుటూరులో స్టార్ట్ చేయడం జరిగింది. దీని అడ్రస్ మన ప్రొద్దుటూరులోని వైఎంఆర్ కాలనీ కమాన్ దగ్గర నుంచి అలా స్ట్రైట్ వెళ్తే లెఫ్ట్ తీసుకొని ఫస్ట్ లెఫ్ట్ తిరగగానే ఈ హాస్పిటల్ అవైలబుల్ ఉంటుంది. ఇంకా గాంధీ రోడ్ నుంచి వస్తే టీబీ రోడ్ లో ఉన్న అన్నా క్యాంటీన్ మరియు మాస్టర్ కాలేజ్ కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. ప్రపంచంలోనే అతి పురాతనమైన వర్మకళ చికిత్స, టిబిటియన్ బిందు చికిత్స, acupressure, acupuncture, foot reflection, Korean acupuncture, electro homeopathy వంటి ఇరవై ఒక్క చికిత్స పద్ధతులతో ప్రసిద్ధి చెందిన వైద్యుల నుంచి ప్రొద్దుటూరులో ఈ హాస్పిటల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర ప్రత్యేకంగా తలనొప్పి, మైగ్రేన్, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి, frozen shoulder, cervical spondylosis, slip disc, kidney stone, sinusitis, పక్షవాతం, sciatica, arthritis, gastric and acidity, మలబద్ధకం, మహిళల అన్ని రకాల తొందరలు, పైల్స్, చర్మవ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఇక్కడ చికిత్స ఇస్తున్నారు. పిల్లల కోసం మహిళా వైద్యులు ఉంటారు. ఇక్కడ ఎటువంటి మెడిసిన్స్ ఇంకా ఎటువంటి సర్జరీస్ లేకుండా పంచకర్మ ట్రీట్మెంట్ తో మీ జబ్బులను నయం చేస్తున్నారు. ఓపెనింగ్ రోజున ఉచిత వైద్య శిబిరము నిర్వహించి పేషెంట్స్ తో వీళ్ళ ఫీడ్బ్యాక్ ని కూడా తీసుకున్నారు. మీలో ఎవరికైనా ఇప్పుడు ఇక్కడ మెన్షన్ చేసిన ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఈ రోజే కేర్ అండ్ క్యూర్ వర్మకళ చికిత్స అనే ఈ హాస్పిటల్ కి విజిట్ చేసి మీ ట్రీట్మెంట్ తీసుకోగలరు. మరిన్ని వివరాల కొరకు ఈ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వగలరు.